మహాదేవ క్షమించాలి. నారాయణ స్వరూపుడైన నారాయణానంద భారతి వారిని వారిని ఆహ్వానించవలసిందిగా కోరు శాస్త్రి గారిని
Hello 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 hello.
Vemuri Sundara Sastry గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతూ ఉన్నాను.
విజయవాడ వాస్తవ్యులైన ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారు ద్వారా రచించిన పుస్తకాన్ని వాళ్ళ ఆవిష్కరణ వారి కాశీలో చేయాలని చాలా రోజుల నుంచి నాకు ఫోన్లో చెప్పడం జరుగుతోంది. ఎందుకంటే వారు ఇంతకుముందు కనీసం డెబ్బై ఐదు ఎనభై పుస్తకాలు నా లెక్కలో రచించుంటారు. అందులో సుమారు యాభై పుస్తకాలు కాశీలో ఆవిష్కరించారు. వారు ఒక ఆనవాయితీగా తీసుకున్నారు, ఏ పుస్తకాన్ని కాశీలో ఆవిష్కరించాలి, కాశీ విశ్వనాథ సన్నిధిలో అని. ఇప్పుడు ఈసారి రాముల వారి మీద కూడా రాశారు, మన ఆశ్రమం మీద రాముల వారి మీద రాయడం జరిగింది. ఇది చాలా విశేషంగా ఐదు నుంచి మొదలయ్యేది, పదిహేను నుంచి తెల్లారి మూడు అయిపోయేది. అప్పటి వరకు నేను నాటకాలు ఎప్పుడు చూసేవాడిని కాదు, అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఆ రోజున ఫస్ట్ రోజు నేను కూర్చున్నాను, తొమ్మిది మీరు పిలిచారు, మీరు స్టార్ట్ చేయాలని. నేను వచ్చి దీపం పిలిచాను.
వారి ద్వారా సన్మానం.
చంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదః సవీరా.
శతక వాంగ్మయం. మిగతా భాషలన్నిటికంటే అవధానాలు, శతక రచనలు ఆంధ్ర వాంగ్మయంలో చాలా విశేషం. ప్రతి
కేంద్రము దివ్యమై వెలసె గీత సువాదము సుందరంబుగా. రామభద్రేంద్ర స్వామి వారి యొక్క ఆశయ బలం, ఆయన సంకల్ప బలం, నాటిన బీజం ఇవాళ మర్రి వృక్షంలాగా, వటవృక్షంలాగా శాఖోపశాఖలుగా అది ఇవాళ మరి ఎంతో మందికి నీడగా, అండగా, దండగా, మెండుగా మరి కాశీని సందర్శించి అక్షయ మోక్షం పొందడానికి, గంగా స్నానం చేయడానికి.
ఈరోజు మన ఆశ్రమంలో రాముల వారి యొక్క మందిరంలో విజయవాడ వాస్తవ్యులైన ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారు ద్వారా రచించిన పుస్తకాన్ని ఇవాళ ఆవిష్కరణ వారి కాశీలో చేయాలని చాలా రోజుల నుంచి నాకు ఫోన్లో చెప్పడం జరుగుతోంది. ఎందుకంటే వారు ఇంతకుముందు కనీసం డెబ్బై ఐదు ఎనభై పుస్తకాలు నా లెక్కలో రచించుంటారు. అందులో సుమారు యాభై పుస్తకాలు కాశీలో ఆవిష్కరించారు. వారు ఒక ఆనవాయితీగా తీసుకున్నారు, ఏ పుస్తకాన్ని కాశీలో ఆవిష్కరించాలి, కాశీ విశ్వనాథ సన్నిధిలో అని. ఇప్పుడు ఈసారి రాముల వారి మీద కూడా రాశారు. నా ఆశ్రమం మీద, రాముల వారి మీద రాయడం జరిగింది. ఇది చాలా విశేషంగా ఆయన మన కాశీలో జరపాలనే దృష్టితోనే ఈ ప్రోగ్రాం పెట్టుకున్నారు. వారితో పాటు మీరందరూ కూడా విజయవాడ నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు వారితో కలిపి. ఇంకా మీరంతా చాలా తక్కువే. వారు ఎప్పుడు వచ్చినా నూట యాభై మంది, రెండు వందల మంది అంటారు. మాకు మాకు ఎప్పుడు ప్రోగ్రాం పెట్టినా మేము రెండు వందల మంది వస్తున్నాం, నూట డెబ్బై మంది వస్తున్నాం అంటారు. వారు వస్తున్నారంటే మాకు భయం వేస్తుంది, ఓ ఇంతమంది వస్తున్నారా అని. ఈసారి చాలా తక్కువ మందితోనే పెట్టుకున్నారు. చెప్పారు కదా ఆరోగ్యం సరిగ్గా లేదు, చాలా తక్కువ మందితో పెట్టుకుంటున్నాము.
వారు ఇక్కడ వచ్చారంటే పుస్తకం అయితే ఇప్పుడు వచ్చి రిటైర్ అయిన తర్వాత వచ్చింది. పుస్తకం ముందు ఆవిష్ ఈ రచయిత ముందు వారు చాలాసార్లు కాశీకి వచ్చారు. అప్పుడు గ్రూపులు, పెద్ద గ్రూపులు కాశీలో చాలా నా లెక్కలో ఇరవై పాతిక నాటకాలు ఆయన అక్కడ వేసుంటారు. వాళ్ళ గ్రూపు బిఎస్ఎన్ఎల్ గ్రూప్ ద్వారా సుమారు ఇరవై ఇరవై పాతిక నాటకాలు సుమారు
అవును, బాగా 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 ఒక ఒక పాతిక నాటకాలు ఫుల్ లెంగ్త్ వేశారు. నాతో నాటకాలు నాతో నాతో పనిచేసిన ఏఎం జేఎంతో పాతిక నాటకాలు సంపూర్ణంగా ఇక్కడ నాటకం వేసింది.
రెండు వేల పదిలో ఆశ్రమం గోల్డెన్ జూబ్లీ ప్రోగ్రాం జరిగింది. రెండు వేల పదిలో ఆశ్రమంది గోల్డెన్ జూబ్లీ జరిగింది, యాభై సంవత్సరాల కార్యక్రమం.
అవును
అందులో మూడు రోజులు వరుసగా రాత్రి తొమ్మిది పది నుంచి మొదలయ్యేది, పది నుంచి తెల్లారి మూడు అయిపోయేది.
అవును, వరుసగా రాత్రిపూట ఒకటి రెండు మూడు. అవును కరెక్ట్.
అప్పటి వరకు నేను నాటకాలు ఎప్పుడు చూసేవాడిని కాదు, అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఆ రోజున ఫస్ట్ వాళ్ళు నేను కూర్చున్నాను, తొమ్మిది మీరు పిలిచారు మీరు స్టార్ట్ చేయాలని, నేను వచ్చి స్టార్ట్ చేసి వెళ్ళిపోదామనే దృష్టితో కూర్చున్నాను. ఎప్పుడు స్టార్ట్ అయిపోతే ఎప్పుడు వెళ్దామని. ఆ కూర్చున్నాడు తెల్లారి మూడైంది లేచేటప్పటికి. నాకు ఎందుకంటే చూస్తూ ఉంటే మనం ఎప్పుడు సినిమాలు చూస్తాం కానీ డైరెక్ట్ నాటకాలు చూస్తుంటే నిజంగా అంత ఆనందం కలిగింది. నేను మధ్యలో లేవలేకపోయాను, తెల్లారి మూడైంది. మళ్ళీ చూస్తే మళ్ళీ పొద్దు నుంచి మా ఆరింటికి ఏడింటికి కార్యక్రమాలు. కానీ అంత ఆకర్షణీయంగా అంత బాగుంది, చాలా బాగున్నది. ఆయన గొంతు చూస్తే నాకే భయం వేసింది. ఆ వయసులో గొంతు విప్పారంటే ఏమో ఎట్లా ఆయన ఆరోగ్యం ఎట్లా ఉంటుందో ఏంటో ఒక భయం వేసింది.
అప్పట్లో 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 ఇప్పుడు మా స్నేహితులు పూజ్యులు అన్నగారు డెబ్బై సార్లు వచ్చి ఇక్కడ కాశీకి వేల మంది తీసుకొచ్చినటువంటి రెండు చింతల సుబ్రహ్మణ్య శర్మ గారు, అలాగే ఈ భక్త మహాశయులందరూ కూడా ఎంతో వ్యయ ప్రయాసంతో వచ్చి ఇక్కడికి కష్ట నష్టాలకు వచ్చి ఈ మరి వచ్చారంటే ఆ విశ్వనాథుడి యొక్క అనుగ్రహం, కాలభైరవుడి యొక్క కరుణాకటాక్ష వీక్షణం, అమ్మవార్లు గంగామాత, కాశీమాత, అన్నపూర్ణమాత, విశాలాక్షిమాత, అంతకుమించి పూండి వినాయక స్వామి, సాక్షిభూతమైన వినాయకుడు, వీళ్ళందరి యొక్క కనుపుతో మీరు వచ్చారు. ఇది సుందర శాస్త్రి గారికి నేను అంకితం ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు భార్యాభర్తలు ఇద్దరు వస్తే కొన్ని పుస్తకాలు మా శాస్త్రి గారు, కొన్ని కొన్ని పుస్తకాలు అట్లా అట్టగే మా సుందర శాస్త్రి గారు, కొన్ని పుస్తకాలు మా యొక్క స్వామివారు, మరి అట్లా కొన్ని పుస్తకాలు మా సుబ్రహ్మణ్యం గారు ఇస్తారు. అప్పుడు తర్వాత నేను ఒక పది నిమిషాలు దీంట్లో రాసింది ఏమిటంటే కాశీ క్షేత్రం గురించి నేను ఐదారు శతకాలు రాశా. అంటే నేను చతుశ్శతి రాశా, అట్టగే నేను త్రిశతి రాశా, అట్టగే ఆంధ్రాశ్రమం మీద శతకం రాశా, అట్టగే ఈ యొక్క కాశీ క్షేత్రం యొక్క మహోన్నత ఉజ్వలమైనటువంటి ప్రతిభ పాఠవాల్ని క్రోడీకరించి రాయటం జరిగింది. ఇదేమిటంటే ప్రత్యేకంగా సుందర శాస్త్రి గారి యొక్క ఆధ్వర్యంలో రామతారక ఆంధ్రాశ్రమం నభూతో భవిష్యత్తుగా వాళ్ళు వారి తాతగారు నాటిన బీజాన్ని తండ్రి గారు ఆయన మొక్కగా పెంచి ఆ ఆ యొక్క ఫలాలు, దాంట్లో ఉన్నటువంటి ఆ పుష్పాలు, తొడివెలు, పిందులు ఉన్నటువంటి దశలు ఆయనకు అందజేస్తే ఇవాళ శాఖోపశాఖలుగా ఉజ్వలంగా మహోన్నతంగా వ్యాపించి ఆంధ్రదేశం అంతా కూడా నభూతో నభవిష్యత్తుగా ఆంధ్రాశ్రమం ఉంది. దానికి కారణం సుందర శాస్త్రి గారి యొక్క సుందర మందహాసం, ఆయన యొక్క ఆచరణ, ఆయన యోజన, వారితో పాటుగా మా పివిఆర్ శర్మ గారు తోటి సభ్యుల యొక్క ఆ సహకారాలు, వాళ్ళ యొక్క అండదండలు. ఇది పుస్తకం ఆయనకు అంకితం చేసిన తర్వాత పుస్తక ప్రసాదాన్ని మీరు స్వీకరించిన తర్వాత నేను ఆయన గురించి రాసిన ముప్పై ఆరు పద్యాలు అన్నీ చదవను, ఆయన చాలా పనులు ఉన్నాయి, ఆయన ఇంకా వదిలిపెట్టేస్తా, ఒక పది నిమిషాలు వదిలిపెట్టేస్తా. అప్పుడు నేను కాశీ మోక్షం గురించి ఈ కొన్ని పద్యాలు చదివి ఏమైనా ఎనిమిది పో ఐదున్నర లోపల దీన్ని పూర్తి చేసుకుందాం. ఆప్తహితుల్ సన్నిహిత అందపు సుందర శాస్త్రి వర్యకున్ తృప్తిగా మరుతీవరుడు తేజ ప్రసన్నకు చెట్లపల్లి సందీప్తిగా అంకితం విడుదు దివ్య సుగంధము కాశీ అక్షయ ప్రాప్తపు మోక్షమున్ శతకరాజము తేజము యోజజేయగా. ఆప్తుడు, హితుడు, సన్నిహితుడు, శ్రేయోభిలాషి, అంతకు మించి
నోస్తు అనురాధాన హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదః సవీరాః. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు, లోకాః సమస్తాః సుఖినో.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. సభాయ నమః. సభలో వేంచేసి ఉన్నటువంటి పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 నారాయణానంద భారతీ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించి, సభాధ్యక్షులు శ్రీ వేమూరి సుందరరామ శాస్త్రి గారికి, కావ్యకర్త శతకకర్త శ్రీ ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారికి, వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలు గారికి, శర్మ గారికి, సభకు చేసినటువంటి పెద్దలు పెద్దలందరూ కూడా నమస్కృతులు. ఆంధ్ర వాంగ్మయంలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రక్రియ శతక వాంగ్మయం. మిగతా భాషలు అన్నిటికంటే అవధానాలు, శతక రచనలు ఆంధ్ర వాంగ్మయంలో చాలా విశేషం. ప్రతి కవి కూడా మొట్టమొదట భగవత్పరంగా ఒక శతకాన్ని వ్రాసి అనంతరమే కావ్యరచన చేసినటువంటి పద్ధతి కూడా మనం వాంగ్మయంలో చూస్తాం. అంటే శతకానికి అంత ప్రాధాన్యం ఇచ్చి
సన్మానం.
కుర్చీ భాష కూడా
నాకు కూడా అయ్యో
కుర్చీ మీకే కదా.
మన అన్నదానం చిదంబర శాస్త్రి గారు, వీరు ఇప్పుడు మన బుద్ధస్వామి గారు చెప్పారు వీరి గురించి. వీరు ఆంజనేయ స్వామి ఉపాసకులు, కాశీలో సంవత్సరం పాటు ఉందాం, కాశీవాసం చేద్దామని వచ్చారు. ఇప్పుడు అయోధ్యలో మనంతా వెళ్తుంటాం రామ మందిరం దర్శనం చేసుకోవడానికి. మనం దర్శనంతోనే మనం పుణ్యం అనుకుంటాం. ఒక్కసారి అట్లా రెండు సెకండ్లు చూస్తే మనకి పుణ్యం వచ్చేస్తుంది, మన జన్మ ధన్యమైపోయిందని. అలాంటిది ఆ విగ్రహం కింద వారు ఆరు కోట్ల జపం చేసి ధారపోసిన యంత్రం పెట్టారు. ఈ ఘనత మన తెలుగువారికి దక్కింది. ఎందుకంటే మన తెలుగువారు ఇంతమంది వస్తుంటారు, దర్శనం చేసుకుంటారు, కానీ తెలుగువారికి కూడా అందులో ఒక భాగం, ఒక ఆ యంత్రం యంత్రం మీద విగ్రహం ఉంది. ఆ ఘనత మన తెలుగువారికి. వారు అంత ఆరు కోట్లు జపం చేసి యంత్రం ఇచ్చారు. వారు ఈ సమయంలో కాశీలో ఉండటం, మన ముందుకు రావటం ఇది మన అదృష్టం.
చదువు.
నేను వారిని కూడా మనకి నాలుగు విషయాలు చెప్పమని కోరుతున్నాను.
ముందుగా పుస్తకర్త శాస్త్రికి.